మీ రిపోర్ట్లో మీరు ఫస్ట్ చెప్పింది ఏంటంటే రెండు దఫాలుగా పిఎం కిసాన్ ఇచ్చారని చెప్పారు ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా అధికారంలో రాకముందు ఇస్తామని చెప్పినారు ఇరవై వేలు ఒకటే లో ఇస్తామని చెప్పినారు దాని తర్వాత పూర్తిగా దానిపైన ఏ రకంగా మాట మారుస్తా వస్తాం అనేది ఒకటైతే రెండోది మీరు చాలా గొప్పగా చెప్పారు ఇన్సూరెన్స్ అనేది ముప్పై కోట్లు రాష్ట్రం అంతా కట్టే మన రాష్ట్రంలో పది కోట్లు మన స్టేట్ మన జిల్లాలో పది కోట్లు కట్టించామని చెప్తున్నారు ఈ పది కోట్లు కూడా గత ప్రభుత్వంలో పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం కట్టాలి ఈ ప్రభుత్వంలో మేము రైతుల దగ్గర నుంచి అది వసూలు చేస్తాం ఈరోజు మూడో పాయింట్ ఏంటంటే రైతులకు గత ప్రభుత్వంలో తొమ్మిది గంటల ఉచిత కరెంట్ ఇస్తాను ఇప్పుడు కరెంటు వల్లే ఏడు గంటల కంటే ఎక్కువ ఇవ్వమని చెప్తాను సో అది మూడో వైఫల్యం అయితే నాలుగోది స్మార్ట్ మీటర్లు బిగించాలని చెప్పేసి అనుకుంటున్నారు రాష్ట్ర ప్రభుత్వానికి ఇస్తున్నారు దానిపైన క్లారిటీ ఏముందో ఇవ్వాలి ఇంకా ఐదోది మినిమం సపోర్ట్ ప్రైస్ అని చెప్పేసి గత ప్రభుత్వంలో ఎప్పుడైతే ప్లాంటేషన్ కంటే ముందే మన రైతు భరోసా కేంద్రాల్లో ఈ ప్లాంటేషన్కు అయితే ఇంత ఇంత ఇస్తామని చెప్పి చెప్తా చెప్పడం జరిగింది ఇప్పుడు మీరు ఏదైతే మార్కెట్ ఏం రేటు ఉందో దానికంటే తక్కువ రేటుకో లేకపోతే మీరు ఎక్కువ రేటుకో క్వింటాల్లో అమ్మి సీడ్ ఇప్పుడు తక్కువ రేటుకో ఉంటా సో పూర్తిగా వైఫల్యం తింది ఈ రాష్ట్ర ప్రభుత్వము అని మీ రిపోర్ట్ ద్వారానే అది క్లియర్గా అంటే మీ రిపోర్ట్ ఎలాబరేట్ చేసి నేను చెప్తున్నాను దయచేసి ఇప్పుడు అంటే కానీ ఎవరు కానీ అది ప్రభుత్వంతో గురించి లేరు ఆయన అన్నదాత కానీ ఈ రాష్ట్రంలో ఏ అన్నదాత సుఖంగా ఉన్నాడు ఈ ప్రభుత్వం అనేది దయచేసి మీరు చెప్పాలని చెప్పేసి తెలియజేస్తుంటూ సరే స్మార్ట్ మీటర్లు తర్వాత నైన్ అవర్స్ కరెంటు మిగతా దానిలో మీరు ఆల్రెడీ రెస్పాన్స్ ఇచ్చారు నైన్ అవర్స్ కరెంట్ అనేది ఎందుకు ఇవ్వడం లేదు సెవెన్ అవర్స్ ఎందుకు ఇస్తామంటున్నారు స్మార్ట్ మీటర్లు పెట్టారా పెట్టరా అదేంటి పూర్తి క్లారిటీ దయచేసి మీకు ఇవ్వాలి రైతులకు పూర్తిగా వాళ్ళకు నాలెడ్జ్ ఇచ్చేదానికి వాళ్ళకు అన్ని రకాలుగా ఉపయోగపడేదానికి అంటే వాళ్ళు ఫర్టిలైజర్స్ కొనుక్కోవచ్చు అన్ని రకాలుగా దానికి పెట్టడం జరిగింది ఈ ప్రభుత్వంలో పూర్తిగా ఆర్బీకేలు నిర్వీర్యం చేసేసినారు కనీసము దాని లోపల అంటే ఫర్టిలైజర్స్ ఉంటున్నాయండి ఇప్పుడు పెడుతున్నారు స్టాకు సరే ఇస్తున్నామండి ఫర్టిలైజర్ ఇస్తున్నా ఫర్టిలైజర్స్ ఇస్తున్నారు లోపల లైబ్రరీ కానీ ఇవన్నీ ఉన్నాయి అన్ని ఉపయోగించుకుంటున్నారు ఉన్నాయండి సరే తర్వాత అగ్రికల్చర్ ఇంప్లిమెంట్స్ అండి గత ప్రభుత్వంలో టార్కోలు కావచ్చు స్ప్రింక్లర్లు కావచ్చు రోటవేటర్లు కావచ్చు అవన్నీ కూడా గత ప్రభుత్వంలో సబ్సిడీకి రైతుకి ఎందుతున్నారు మరి ఈ ప్రభుత్వంలో ఏంటి పరిస్థితి అయితే ఇంకా గైడ్లైన్స్ రాలేదు సార్ ఓన్లీ మనకి ఇందాక మన అన్నమయ్య జేడి గారు చెప్పినట్టు ఓన్లీ డ్రోన్స్కి మాత్రం పర్మిషన్ వచ్చింది మరి దానికైతే రాసి పంపించడం జరిగింది ఈ ఇండివిజువల్ ఇంప్లిమెంట్స్ కూడా ఇమ్మని చెప్పేసి రిక్వెస్ట్ చేశాం సార్ ఇప్పుడు మనం నైన్ మంత్స్ అయిపోయింది ఎయిట్ మంత్స్ అయిపోయిందండి ఇంకా ఇప్పుడు మనం ఇంకా గైడ్ లైన్స్ రాలేదంటే ఏదానికి గైడ్లైన్స్ రాలేదు రైతు మన అన్నదాత సుఖీబాబుకు గైడ్లైన్స్ రాలేదు తర్వాత ఇప్పుడు ఇంప్లిమెంట్స్కు గైడ్ లైన్స్ రాలేదు మరి గతంలో అయితే ఏం చెప్పుకొని వచ్చినారు మేము గత ప్రభుత్వం కంటే అన్ని రకాలుగా అన్ని అన్ని రంగాల్లోనూ అన్ని రకాలుగాను మేలు చేస్తామని చెప్పారు మరి ఇప్పుడు చెప్పేదానికి ఇదే మాకు ఆన్సర్ ఇచ్చేదానికి ఈరోజు రంజుగానే లేదండి నేను చెప్పండి మిమ్మల్ని అడగాల ఇప్పుడు మాకు ఎవరన్నా ఆన్సర్ ఇచ్చేవాళ్ళు కావాలి లేరు కానీ దయచేసి మేము ఇంత ఎందుకు చెప్తున్నామంటే ప్రెస్ కవర్ చేస్తాం కాబట్టి చెప్తున్నాం ఎందుకంటే రైతులు ఏ రకంగా ఫేస్ సఫర్ అవుతారు ఈ ప్రభుత్వంలో అనేది ముఖ్య ఉద్దేశం సో ఖచ్చితంగా దయచేసి ఆ ఇంప్లిమెంట్స్ కూడా రైతుకి ఇస్తే వాళ్ళకి ఎంతో కొంత ఉపయోగపడుతుందండి దయచేసి అది తీర్మానం చేసి పంపించండి ఖచ్చితంగా రైతు అగ్రికల్చర్ ఇంప్లిమెంట్స్ కోసం తప్పకుండా సార్ గౌరవ సభ్యుల సూచనల వరకు ఖచ్చితంగా మళ్ళీ ప్రభుత్వానికి తెలియజేస్తాం సార్ గత ప్రభుత్వంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఇంప్లిమెంట్ చేశారో కేవలం దానికి పేర్లు మార్చుకున్నారు వన్ నాట్ ఎయిట్ వన్ నాట్ ఫోర్ తర్వాత ఆయన పెంచిన ఫైవ్ ల్యాక్స్ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్లో అంత బాడీ ఉంది అంతవరకు ఆరోగ్య సేవలు ఆరోగ్య ఆసరా ప్రభుత్వం అమలు చేస్తుందా సార్ ఆరోగ్య ఆస్తర ఉంది సార్ అమలు చేస్తున్నారా చేస్తున్నారు సార్ సో అది మీరు ఓకే ఆరోగ్య ఆస్త్రంగా ఉంది సార్ సో అదే దాన్ని వరోజన ప్రజలు అనేసి ఫీల్టార్ ఆరోగ్య ఆసరా అంటే పేషెంట్ హాస్పిటల్ నుంచి డిస్చార్జ్ చేయాలతో నొప్పిస్కొని అమౌంట్ సార్ పరిస్థితి సార్ ఎందుకంటే అక్కడ బెల్ట్ ఏదో సపోర్ట్ చేయండి సో గత మీటింగ్లో కూడా నేను చెప్పాను రాస్తున్నారు అది రెక్వైర్స్ ఇప్పుడు రెక్వైర్ సూపర్డెంట్ కి అప్లై చెప్పడం జరిగింది ఓకే నిన్స్ సూపర్డెంట్ సో 100 కిలో అబౌ ఈ రెక్వైర్ ఉంది ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది ఓకే వెరీ అంటే గత ప్రభుత్వంలో ట్రామా కేర్ క్యాన్సర్ హాస్పిటల్ తర్వాత ఒక మెంటల్ హాస్పిటల్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో లాస్ట్ ఇయర్ కూడా జాయిన్ చేశారు మరి ఇప్పుడు దాని స్టేటస్ ఏంటి ఎలా ఏం జరుగుతున్నాయి రన్ అవుతున్నాయి సార్ అవన్నీ కూడా కౌన్సిలింగ్లోనే ఉంది సార్ అందరూ సూపర్ స్పెషాలిటీ వాళ్ళందరూ కూడా అడిగి ట్రాన్స్పోర్ట్ చేసి పెట్టడం జరిగింది సార్ అవన్నీ కూడా ఫంక్షన్ లోనే ఉన్నాయి పేషెంట్స్ అంతా ఉపయోగం చేశాను ఎప్పుడు ఖాళీగా కనిపిస్తుంటే అందుకు నేను తప్ప నేను నిన్ననే ఆ రూట్ లో వెళ్ళేసానండి నేను మీటింగ్ ఉందనే ఉద్దేశంతో అడుగుదామనే ఉద్దేశంతోనే నా ఆ లోపల ప్రాంగణం అంతా తిరిగాను బట్ ఎక్కడ కూడా అంతా డోర్ లాక్ చేసాయి

గత ప్రభుత్వం ఏదైతే కంటిన్యూ చేసిందో అది కంటిన్యూ చేస్తారు తప్ప కొత్తగా చేసింది ఏమీ లేదు ఉన్న మెడికల్ కాలేజీ ప్రైవేట్ ఇచ్చిన పులివెందీట్లను వద్దని చెప్తారు ఎక్కడన్నా కానీ ఇచ్చిన సీట్లు వద్దంటారంటే మనకు మన ముఖ్యంగా రాయలసీమ బిడ్డలకు అందరికీ నష్టం చదండి మిమ్మల్ని మాట్లాడమని కాదండి మాకు ఆ ఎవరు లేరు కనీసం ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏ రకంగా ప్రతి ఒక్క సెక్టార్ను ప్రతి ఒక్క అగ్రికల్చర్లు ఏ రకంగా నష్టం చేస్తారు ఆ ఆరోగ్య ను ఏ రకంగా నిర్వీర్యం చేస్తారు అనేది తెలిపేదాని కోసం మేము పూర్తిగా చెప్తాం ఇప్పుడు మా దేవుడు కలిసి మీ సైడ్ రిప్లై కూడా ప్రాపర్గా ఉండదు మాకు వాళ్ళు వచ్చింటే బాగుండేది ఈబీసీ నేస్తామని ఓబీసీ నేస్తామని రకరకాల నేస్తాలు తోడుగా రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు తోడుగా ఈ రాష్ట్ర ప్రభుత్వం గతంలో ఇస్తున్న పథకాలు అన్ని పక్కన పెట్టేస్తారు వాళ్ళకు సున్నా వడ్డీ రుణాలు గతంలో ఇస్తాడు ఇప్పుడు సున్నా వడ్డీ రుణాలు కూడా ఎంత అమౌంట్ ఉంది ఎప్పుడు ఇస్తారనేది కూడా నో క్లారిటీ రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి ఎయిట్ మంత్స్ ఆల్రెడీ రన్నింగ్ మరి ఇప్పుడు ఈ మహిళలకు రాష్ట్ర ప్రభుత్వము ఈ ఎనిమిది నెలల్లో చేసింది ఎంత అంటే కేవలం నలభై లక్షల కుటుంబాలకు రాష్ట్ర మొత్తం పైన దిగువ పథకం కింద ఎనిమిది వందల రూపాయలు ఇచ్చారు అది తప్ప ఏమీ లేదు మనం ముఖ్యంగా మన మన డిపార్ట్మెంట్లో సున్నా లేని రుణాలు ఇప్పిస్తే ఎంతో కొంత బెనిఫిషియల్గా ఉండాలి ఇంకా అదే లేనప్పుడు ఇంకా మనం ఎందుకండి వడ్డీ పది లక్షల వరకు ఇప్పిస్తామని అంటే కార్యాచరణ ప్రణాళిక వస్తే కానీ ఎప్పుడో సార్ అంటే ఇప్పుడు తెలిసే రెగ్యులర్ ఇప్పుడు రావాలి ప్రభుత్వం ప్రత్యేకత ఏంటంటే రొటీన్ గా జరుగుతున్నట్టు ఆపేస్తున్నారు అంటే ఇప్పుడు మీకు గతంలో అంటే మీ టాపిక్ కాకపోతే టోటల్ గా నేను చెప్తున్నాను అమ్మఒడి గతంలో ఉండింది ఎందుకు ఆపేస్తారో తెలియదు తర్వాత రైతు భరోసా గతంలో ఉంది ఇప్పుడు ఎందుకు ఆపేస్తారో తెలియదు గతంలో ఉంటే ఇప్పుడు సున్నా మెట్టిల్ ఇస్తున్నారు అది గతంలో నెంబర్ ఆఫ్ ఇయర్స్ కంటిన్యూ పెట్టాలి అంటే ఏదో కొత్త పథకము కొత్త పథకం కొత్త పథకాన్ని ఒక త్రీ మంత్స్ మంత్స్ కార్యక్రమం రూపొచ్చిన టైం తీసుకున్నట్టు అర్థం ఉంది కానీ ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ పథకాన్ని ఎందుకు ఆపునారో సార్ డబ్బులు ఓపెన్ ఓపెన్గా చెప్తే ఏదన్నా ఒక అర్థం ఉంది అబద్ధాలు చెప్పినాము ఎంతో ఒకటి వచ్చినాము ఇంకో డబ్బులు లేవు అనేదన్నా చెప్పాలా అది చెప్పడం లేదు మరి ఇప్పుడు ఇంకొకటి గత ప్రభుత్వంలో మహిళలను బిజినెస్ ఉమెన్ గా తీసుకుని అమూలని రకరకాల సంస్థలతో టైప్ చేసే మరి ఈ ప్రభుత్వం ఏం చేస్తుందండి అదే సార్ ఈ ప్రభుత్వం అంటే ఇంకా అది అంటే వాళ్ళు చేసే వ్యాపారాన్ని ఓపెన్ మార్కెట్ డిజిటల్ ట్రేడ్ లో చేస్తున్నాం చేశాము ఆల్రెడీ మనం ఇప్పుడు అమూలు ఉందా అది లేదండి గమల్ అది కన్సర్న్ డిపార్ట్మెంట్ వాళ్ళకి వెళ్ళిపోయింది తర్వాత చేతి వృత్తులు కానీ తర్వాత అగరబత్తులు గతంలో అనేది ఏదైనా మన మహిళలు అంటే ఏదైనా యాక్టివిటీస్ మన లోన్ తీసుకుని వాళ్ళు నిజంలో ఏ యాక్టివిటీ చేసుకోవచ్చు కానీ కులవర్తి పిఎం విశ్వకర్మ అనేది జిఎం ఇండస్ట్రీ ద్వారా వాళ్ళు ఏ కులవొట్టి వాళ్ళు వాళ్ళు మన అన్నమాయిలోకి వాళ్ళు బ్యాంకింగ్ ఇంకా సింగ్ కానీ ఉన్న ద్వారా లోన్ తీసుకుని వాళ్ళు సో ఇప్పుడు లోన్ ఇప్పిస్తున్నారు తప్ప లోన్ కొట్టి ఉండడం అయితే ఇవ్వడం ఇంకా ఈ గవర్నమెంట్ పాలసీ కావాలి ఇంకా రావడం లేకెప్పుడు వస్తాదో ప్రతి ఒక్క జెడ్పీటీసీకి ఆరు వేలు నుంచి పదహైదు వేలు శాలరీ ఇస్తాం మండల పెన్షన్ చెప్పింది మండల పెన్షన్కు ఆరు వేల నుంచి పదహైదు వేలు ఇస్తాం తర్వాత అది చేశారో లేదో తెలియదు తర్వాత మీరేమో జనవరిలో పేపర్కి సిక్స్ మంత్స్ మంత్స్ చేశాను అని చెప్పారు ఇంతవరకు ఏ ఒక జెచ్సి సభ్యులకి శాలరీ అయితే ఫస్ట్ ఆ పదహైదు వేలు శాలరీ ఎప్పుడు చేస్తారు తర్వాత ఇది ఎప్పుడు వేస్తారు సో అది ఖచ్చితంగా తొమ్మిది గంటలు ఇవ్వాలా పెంచుతూ పోతున్నారు ఈ విధంగా మళ్ళీ రైతులకు మళ్ళీ తొమ్మిది గంటలు ఉండే ఉచిత దిద్దురు మళ్ళీ ఏడు గంటలు తగ్గడం కూడా కరెక్ట్ కాదు సో దయచేసి అది తొమ్మిది గంటలు చెయ్యాలి స్మార్ట్ మీటర్లు బిగుస్తానని చెప్పేసి ఒక వినిపిస్తాను దానిపైన అగ్రికల్చర్ కి స్మార్ట్ మీటర్స్ బిగించట్లేదు సార్ అది మెరుగుదల చేశారు ప్రస్తుతానికి ఆ కార్యక్రమం లేదు సో స్మార్ట్ మీటర్ ఎవరుస్తారు సార్ స్మార్ట్ మీటర్